భయ ఇప్పుడే Geethanjali Malli Vachindi cinema చూసొచ్చా. నిజంగా అసలు ఫస్ట్ హాఫ్ కన్నా చాలా అంటే చాలా బాగుంది సెకండ్ హాఫ్. అంటే సెకండ్ ఇది ఈ సినిమా ప్రొడక్షన్ వాల్యూస్ కానీ, అంటే ఈ ఆత్రేయ ఆరుద్ర వీళ్ళ పర్ఫార్మెన్స్ యాక్టింగ్ కానీ, అబ్బా నిజంగా డైలాగ్స్ అన్న అయితే మాత్రం వేరే లెవెల్ ఉన్నాయి. ఒక్కో డైలాగ్ అయితే పంచ డైలాగులు అయితే మాత్రం అన్ని సినిమాల్లో అంటే పాత సినిమాలు తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళ హీరోలు సినిమాలతో కంపేర్ చేసి డైలాగులు వేయడం, దెయ్యాలతో ఆడుకోవడం, దెయ్యాలతో కామెడీ చేయడం అనేది మాత్రం సెకండ్ హాఫ్ అయితే మాత్రం ఇరవై తీసిందన్న. ఫస్ట్ హాఫ్ కన్నా నాకైతే సెకండ్ హాఫ్ చాలా బాగా నచ్చింది. సెకండ్ హాఫ్ అంటే సినిమా సెకండ్ హాఫ్ కాదు, ఈ Geethanjali Malli Vachindi ఈ సినిమా అయితే మాత్రం చాలా బాగా నచ్చింది. నిజంగా నేను రెండు వందల యాభై రూపాయలు టికెట్ తీసుకుని వెళ్తే నాకు నిజంగా ఐదు వందల రూపాయలు అంటే డబల్ డబల్ ఎంజాయ్ చేసా అన్న. భయం లేదని ఇందులో భయపడడానికి ఏం లేదు, కానీ కామెడీ సినిమా తీస్తారు షూటింగ్ కి దెయ్యాలు పెట్టుకుని గ్రాఫిక్స్ లేకుండా సెట్ వర్క్ లేకుండా దెయ్యాలతోనే గ్రాఫిక్స్ చేపిస్తారు. అసలు నిజంగా సూపర్ అంటే సూపర్ అండి. నాకైతే మాత్రం మస్తు ఎంజాయ్ అనిపించింది. చాలా అంటే చాలా బాగా నచ్చింది. నిజంగా పిల్లల్ని తీసుకుని వెళ్తే మాత్రం మామూలు ఎంజాయ్ చేయరన్నా ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఈ సినిమా ఖచ్చితంగా ఫ్యామిలీతో ప్రతి ఒక్కరు వెళ్తే ఫుల్ ఎంజాయ్ అంటే ఎంజాయ్. లేడీస్ అయితే మాత్రం మామూలు ఎంజాయ్ చేయట్లేదు, కేకలు అరుపులు. అండ్ ఇందులో Anjali గారు మీరు మంచి క్యూట్ గా తయారయ్యారు. అసలు నిజంగా చాలా గ్లామరస్ గా కనిపించారు. చాలా అంటే చాలా బాగుంది సినిమా. ప్రతి ఒక్కరు థియేటర్కి వచ్చి చూడండి, ఫుల్ ఎంజాయ్ చేస్తారు అంతే. వీకెండ్స్ లో
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర భార్గవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా పాడే పాటే నాకంటున్నా పూసే పున్నమి వెన్నెలలోన మదిగి దోచే మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా నీవులు ఆశ రేపుతూ ఉన్నా రాత్రిల నన్ను జోగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.